మూడోది మూడో ఫ్లోర్ పైన పద్మనాభ స్వామి ఉన్నారని చెబుతున్నారు. మళ్ళీ ఇది పార్ట్ త్రీ, పార్ట్ త్రీ. ఇది ఒక గుహలాగా ఉంది చూడండి, సన్నటి ద్వారం. దీనిలోంచి పైకి వెళ్తే పద్మనాభ స్వామి గారు. అన్నీ చూడండి, అసలు మెట్లన్నీ చంగా కొండలోంచే మొలిసారు, తొలిచారు. దీని పైన చూడండి, ఒక గుహలాగా ఉంది. మెట్లు బాగా ఎత్తుగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి గుహ, గుహలోంచి వచ్చినట్టుంది. ఇక పైన బా చల్లటి గాలి, చల్లటి గాలి వస్తుంది. ఇక్కడ స్వామిని చూద్దాం. ఇది పార్ట్ త్రీ, ఉండవల్లి గుహలు పార్ట్ త్రీ. వెనక నుంచి బుద్ధుళ్ళు వచ్చాం. నో ఎంట్రీ పెట్టారు, లేదు. ఆ పైన పైన కూడా ఉంది కానీ నో ఎంట్రీ పెట్టారు. ఎవరో స్వామీజీలు స్వామీజీలు స్వామీజీలు. ఇది ఆంధ్రప్రదేశ్ అమరావతిలోని రాజధాని నగరం ఉండవల్లి. తప్పక చూడండి, ఫారినర్స్ కూడా వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Hey, come on. I will show you the main temple. Hello, everybody. You want
ఇక్కడ ఈ స్వామిని దర్శించుకున్న వారికి మూడింతల పుణ్యం లభిస్తుందంట. నేను వీడియో తీస్తున్నాను. తర్వాత ఇది చూడండి, రాళ్ళతో ఇట్లా చేశారు. మీరు కూడా దర్శించుకొని పుణ్యం లభి పుణ్యం పొందేటి చేస్తారని చేసుకుంటారని చూడండి. లోపల స్వామి కోసం తీసుకెళ్తున్నారు.
It's not a real, it's an art. Actually, the original can be seen in the Thiruvananthapuram Temple in Kerala ending.
చూడండి స్వామి ఇది తీస్తున్నాను.
వాళ్ళు చూసినట్టు మనం వాళ్ళు ఎంతసేపు అన్నా చూస్తారు ఆ చెక్కిని.
ఇదిగో ఇక్కడ చూడండి ఎలా చూస్తున్నారు. Very nice.
I just want to see it first.
పొద్దున మేము పోసి పెడతా.
అవును, ఇటు చుట్టుపక్కల కూడా నాకేం మొగ్గలు కనిపిస్తుందా?
ఇది పెట్టు ముందు.
Excuse me.
ఇదిగో.
ఇక్కడికి వచ్చి మళ్ళీ రెండు కిలోమీటర్లు అన్ని పువ్వులు తెస్తా.
శంఖం పువ్వులు, మందార పువ్వులు ఇక్కడైతే ఉండవు స్వామి.
అదే ఇక్కడైతే ఉండవు కదా.
ఓయ్ మళ్ళీ అటు వచ్చింది. మీరు వెనకరండి అనుకున్నారు.
పాదాలకి పాదాలకి పువ్వులు, తులసిమాలలు.
మీరు వెనకరండి,
ఎంత బాగుందో చూడండి విగ్రహం.
వెనకరండి ఫోటో.
విగ్రహం చాలా బాగుంది.
పాదాలకి నమస్కారం చేయాలి అసలు.
అబ్బా చాలా బాగుంది.
పాదా ఈ వందన ఉమ్, చేసుకునే వెళ్ళాలి.
ఇది దర్శించుకుంటే ఈ గుహలో ఎలా తొలిసారు కదా అసలు, చాలా వండరు.
ఆయన గైడెన్ ఇక్కడ ఉన్నారు. ఏదైనా పర్లేదులేండి పాదం
అయిపోయిన వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్తే
మేము మాకు అప్పుడే అవదండి.
వెహికల్ గరుడ
మేము కూడా వస్తాం.
Agastya Agastya Maharshi, Vishnu main Maharshi, Vishnu Bhagavan.
Agastya మహర్షి ఎక్కడ?
This is Brahma, Rabbit Lord Brahma, Vishnu,
రాయి కూడా
ఈ స్టోన్లోనే ఎక్కువ.
Maheshwar.
మొత్తం కొండలోనే తెలిసేశారు, ఒక స్టోనే తీసుకున్నారు.
ఇక్కడ ఎవరున్నారు వీళ్ళంతా?
Blessing hand, Abhayahasta.
బ్రహ్మ అండి, బ్రహ్మ.
ఆ,
Hasta everyone will be blessed.
ఇగో ఇక్కడ ఎవరో మరి, అమ్మో వీళ్ళెవరో పాల పాలకల
Seven head Sheshnag, Ananta Sayana, Sheshnag, seven head.
Snake, seven headed snake for the Swami.
Kalabhairava. అప్పో
అసలు చెక్కుతూ ఎంత
ఆ, వాళ్ళు చెక్కగలరు.
కాదండి, అసలు ఎంత రాయి అంత పెద్దది ఒకే ఏక
ఉమ్, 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 ఉమ్. ఈ చూడండి, అదే
కొండలోనే తెలిసారండి ఇది,
కాదు, ఏకశిల
తెలుసు
కొండతోనే.
అసలు
అవును,
తెలుసమ్మా.
ఎంత బాగా
కొండతోనే తొలిసేశారు. చాలా బాగుంది ఇది. ఎప్పుడూ దీని ముందు నుంచి వెళ్తానే ఉంటాం కానీ రాలేకపోయాం.
Okay bus.
ఇది ఎప్పుడు వస్తే టైం అప్పుడు వస్తామేమో దర్శించుకోవడానికి, ఆ టైం అప్పుడే.
ఇంకా పైన ఏముందయ్యా?
పైన ఏం లేదమ్మా, సపోర్ట్ లేదని ఆపారు. పైన ఏం లేదు, సపోర్ట్ లేదని ఆపారు.
కాదు, ఇంతకన్నా
బ్రహ్మ,
ఆ మధ్యలో బ్రహ్మ వస్తారు.
ఇవన్నీ దేవతలు.
కానీ అనంత పద్మనాభ స్వామి వ్రతం బాగా వస్తారు.
ఆ, వ్రతం ఉంటుంది కదా.
అనంత పద్మనాభ స్వామి వ్రతం ఉండదు.
వ్రతం అప్పుడు వస్తారు నువ్వు.
ఆ రోజు భక్తులు బాగా వస్తారు.
మరి పూజారులు ఉంటారా?
ఎవరు లేరు మేడం, నేనే చేస్తున్నా.
ఆ, మరి మీరు అనండి, మేమే పూజారని.
అన్నీ
నేనే తేవాలి, నేనే పెట్టాలి. గవర్నమెంట్ ఏం ఎవరు,
ఎవరు చెక్కారు ఇది?
నువ్వు కూడా నిజంగా
గవర్నమెంట్ ఏమి ఎవరండి.
ఎవరు చెక్కారు ఇది?
చాళుక్యరాజు కాలంలో విష్ణుకుండి అంతవారు.
ఓ,
ఆరు ఏడు శతాబ్దంలో స్టార్ట్ అయిన చాళుక్యరాజులో విష్ణుకుండి
Vishnudevaraya.
ఒక రాయి మీదే.
ఒక స్టోనే చెక్కారు కదా, అప్పట్లో ఫినిషింగ్ లేదు.
ఓ
తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో తీసుకున్న తర్వాత ఫినిషింగ్ అయింది మొత్తం.
ఓ
మట్టి రాళ్ళు,
ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉన్నాయో అన్ని మొత్తం అని
ఓకే,
మట్టి రాళ్ళ మీద కదా నా కట్టడం ఇది.
ఒక స్టోనే చెక్కారు,
ఒక స్టోనే రాయితో, ఒక రాయితోనే ఫినిషింగ్ లేదప్పుడు.
ఒక రాయి అంత పెద్ద.
ఇప్పుడైతే ప్రభుత్వం తీసుకున్న తర్వాత కొంచెం ఫినిషింగ్ చేశారు.
సపోర్ట్ లేకుండా చెక్కి
చాలా బాగుంది, అద్భుతంగా. మీరు కూడా వచ్చి ఉండవల్లి గుహలు దర్శించుకోండి.
అన్ని టూరిస్ట్ ప్లేస్ వల్ల స్వామివారిని పట్టించుకోరు. వీళ్ళైనా వస్తుంటారు, ఏదో ఇస్తుంటారు కాబట్టి అవి తేవడం జరుగుతుంటారు.
ఫారినర్స్ చూడండి ఎంత బాగా చూస్తున్నారు
ఒక్కొక్క రాయిలో ఒక తులసిమాల ఇస్తుంటారు మేడం. వాళ్ళకి ఏం చేస్తారంటే ఫోన్ చేయగానే ఫోటో తీసి పంపిస్తూ ఉంటారు వాళ్ళు.
చూడండి. అది
కాసులో.
మహర్షి గరుడు చూడండి కింద.
Vishnu Bhagavan, Brahmaji.
Оксана, пойди сюда. Пойдите обе, я вам покажу что-то. А, он что-то хотел показать нам. Ну, то, то есть он тебе и покажет. Это спящий, лежащий Будда, а на потолке, смотри. Летучие мышки спят. Ой, Мася, Мася.